భారత మాజీ ప్రధాని తెలుగు తేజం పివి నరసింహారావుకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డు ప్రకటించడంపై శ్రీకాళహస్తిలోని బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ బాబు ఆధ్వర్యంలో పివి నరసింహారావు చిత్రపటానికి పూలమాలలు వేసి సంస్మరణ సభను గరికపాటి రమేష్ బాబు మరియు బీజేపీ నేతల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం పివి నరసింహారావుకు భారతరత్న ఇవ్వడంపై హర్షం వ్యక్తం చేశారు. BJP Srikalahasti assembly co convener మరియు పట్టణ అధ్యక్షులు గరికపాటి రమేష్ బాబు సంయుక్తంగా మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పిలుపు మేరకు రాష్ట్ర కార్యదర్శి అసెంబ్లీ కన్వీనర్ శ్రీ కోలా ఆనంద్ కుమార్ సూచనలతో శ్రీకాళహస్తి నియోజకవర్గ కేంద్ర పార్టీ కార్యాలయంలో భారత మాజీ ప్రధాని తెలుగు తేజం పివి నరసింహారావుకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డు ప్రకటించడంపై వేడుకలు నిర్వహించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దక్షిణాది రాష్ట్రాలలోని తెలుగు జాతిని గుర్తెరిగి దేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్న అవార్డు ఇవ్వడంపై దేశ పౌరులతో పాటు తెలుగు రాష్ట్రాల ప్రజలు గర్వంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. ఆర్థిక సంస్కరణల రూపశిల్పి, బహుభాషా కోవిదుడు, గొప్ప రాజనీతిజ్ఞుడు, ప్రపంచంలోనే భారతదేశాన్ని బలమైన ఆర్థిక శక్తిగా మారడానికి పునాది వేసిన తెలుగు ముద్దుబిడ్డను గుర్తించి దివంగత పివి నరసింహారావుని భారతరత్నతో సత్కరించిన మన ప్రధాని నరేంద్ర మోదీ దార్శనికతకు నిదర్శనమని నరేంద్ర మోదీని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా secretary, assembly co convener Melagaram Subrahmanyam Reddy, పట్టణ అధ్యక్షులు గరికపాటి రమేష్ బాబు, శ్రీకాళహస్తి రూరల్ అధ్యక్షులు కూనాటి నాగరాజు, తట్టమేడు మండల అధ్యక్షులు వేడం కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోడీ గారు గతంలో మన దేశానికి ఎవరెవరు ఎంతెంత సేవలు అందించారో ఆ చరిత్రని తిరగరాసి వారిని వెతికి వారికి ఉన్నత స్థానం కల్పిస్తున్నారంటే ఈరోజు మన పివి నరసింహారావు గారికి, మన భారత మాజీ ప్రధాని వారికి భారతరత్న అవార్డును ఇవ్వడం తెలుగువారుగా మేమందరం చాలా సంతోషంగా గర్విస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ శ్రీకాళహస్తి కార్యాలయం నందు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులంతా ఆనందంగా ఉత్సాహం జరుపుకుంటూ ఉన్నాము.
అనేక పదవులు అనుభవించి కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించినటువంటి పివి నరసింహారావు గారికి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు గుర్తించారే కానీ ఆనాటి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించలేదని 10 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది 2024 నుంచి 2014 వరకు. అయినా కానీ పివి నరసింహారావు గారి యొక్క సేవల్ని గుర్తించలేదు. ఇవాళ దేశ ప్రధాని, దేశ రక్షకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గుర్తించి తెలుగు జాతిని దేశ చరిత్రలోనే గుర్తించే విధంగా పివి నరసింహారావు గారికి భారతరత్న బిరుదు ఇవ్వడం తెలుగు జాతికి మేమందరం గర్విస్తున్నామని సభ.